సనకసనందనులు అడిగిన ప్రశ్నకి సమాధానంగా సూతుడు ఇట్లా చెప్తున్నాడనమాట. ఋషీశ్వరులారా, పురాణాలన్నిటికీ మొత్తం అన్ని అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, అంటే 18 పురాణాలు ఉన్నాయి కదా. ఈ పురాణాలన్నిటికీ శీర్ష స్వరూపం అంటే తల ఎలాంటిదో శరీరానికి అలాంటిది అయిన ముఖ్యమైనది ఆ విష్ణు కథ. అట్లాంటి విష్ణు కథతో కూడిన, అంటే ఆ మొత్తం దీంట్లో అంతా విష్ణు కథతో ఎక్కువ ఉండేటువంటి గరుడ పురాణాన్ని మీకు ఇప్పుడు నేను చెప్తాను. దీన్ని ఈ గరుడ పురాణం విన్నప్పుడు మీకు ఉన్న జ్ఞాన జిజ్ఞాస అంటే జ్ఞానం మీద ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో అది మీకు అన్ని విధాలుగా సరిపోతుంది, తీర్చగలుగుతుంది ఈ గరుడ పురాణం మీరు విన్నాక అని చెప్పి అన్నాడు. అలాగే ఆ తర్వాత ఆయన చెప్పాడు, ఈ గరుడ పురాణాన్ని ఇంతకుముందు గరుత్మంతుడు కశ్యప మహర్షికి చెప్పాడట. ఆ కశ్యప మహర్షి చెప్పిన ఈ గరుడ పురాణాన్ని వ్యాస మహర్షి చెప్తూ ఉండగా ఈ సూత మహర్షి విన్నాడనమాట. సమస్త దేవతలందరికీ కూడా విష్ణుమూర్తి మొత్తం ఈశ్వరుడు అంటే సర్వేశ్వరుడు, ఆయన విష్ణుమూర్తి అందరి దేవతలకి అధిదేవత కాబట్టి సనత్ కుమారాది అవతారాలు ఆయన మొదటిసారి ఎత్తిన అవతారం అన్నమాట. సనత్ కుమారుల అవతారం. ఈ అవతారంలో ఆయన వాసుదేవుడు కౌమార అవస్థలో ఉన్నాడు. కౌమార అవస్థ అంటే బాల్యం తర్వాత వచ్చే అవస్థ. మనకి బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము అని 4 అవస్థలు మనం పుట్టినప్పటి నుంచి మొదలవుతాయి. ముందు బాల్యం, తర్వాత కౌమారం, తర్వాత యవ్వనం, ఆ తర్వాత వార్ధక్యం, వృద్ధాప్యం అంటే ముసలితనం. ఈ కౌమార అవస్థలు అంటే రెండవ స్టేజ్లో ఉండి అఖండమైన బ్రహ్మచర్యాన్ని అంటే ఇహ బ్రహ్మచర్యం పాటిస్తూ ఉండేవాడట. దాన్ని ఒక వ్రతం వల్లే, పైగా ఒక ఏదో బ్రహ్మచర్యం పాటించామా అంటే పాటించామని కాకుండా దాన్ని ఒక వ్రతంలాగా, ఒక పూజలాగా తపస్సుతో నెరవేర్చాడట ఆయన విష్ణుమూర్తి కౌమారవస్థలో ఉండి. ఇప్పుడు విష్ణుమూర్తికి మొత్తం 22 అవతారాలు. మామూలుగా మనం దశావతారాలు ఎత్తాడు విష్ణుమూర్తి అని చెప్పుకుంటాం కదా, కానీ ఇక్కడ గరుడ పురాణంలో విష్ణుమూర్తి 22 అవతారాలు ఎత్తారు అని చెప్పి ఇస్తున్నారనమాట. ఇంతకుముందు చెప్పబడిన సనక, సనందన, సనత్ సుజాత, సనత్ కుమార ఈ అవతారాలు ఫస్ట్ బట ఆయనవి. అంటే సనక సనందనులు అని ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ సనక సనందనాదులు అని అంటారు. ఈ సనక సనందనాదులు మొత్తం ఎవరయ్యా అంటే ఫస్ట్ పేరు సనక, ఆయన పేరే సనక. రెండు సనందన, రెండవ ఆయన పేరు సనందన. సనత్ సుజాత, మూడో ఆయన పేరు సనత్ సుజాత. సనత్ కుమార అంటే నాలుగో అతని పేరు సనత్ కుమార.
కౌమార సర్గంగా చెప్పబడిన జాతులన్నమాట. అట్లా సనక, సనందన, సనత్సుజాత, సనత్కుమార ఈ నలుగురిని కలిపి సనక సనందనులు అంటారు. ఈ అవతారమే మొత్తం విష్ణుమూర్తి యొక్క మొదటి అవతారం. అయితే కొంతమంది ఏంటంటే ఈ నాలుగు అవతారాలు బ్రహ్మదేవుని నాలుగు ముఖాలను కూడా కొన్ని చోట్ల చెప్తారు. జగత్ రక్షార్థం రమారమణుడు అవతరించిన రెండవ రూపం అంటే లోకరక్షణ కోసం, లోకాన్ని రక్షించడం కోసం రమారమణుడు అంటే రమాదేవి అంటే లక్ష్మీదేవి, రమణుడు అంటే ఆవిడకి భర్త కానీ లేకపోతే ఇష్టమైన వాడు కానీ ప్రియుడని కానీ అన్ని రకాల మీనింగ్ వస్తుంది. రమారమణుడు ఆయన అంటే విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఎత్తిన రెండవ రూపం ఆదివరాహ రూపం. మొదటి అవతారంలో తన ముఖాల ద్వారా వేదాలను ప్రకటించి ప్రభవింపచేసిన శ్రీహరి ఈ అవతారంలో వేదాలను తస్కరించిన హిరణ్యాక్షుణ్ణి నిర్జించి పృథ్వీని ఉద్ధరించాడు. అంటే మొదటి అవతారం, ఇప్పుడు ఈ నాలుగు అవతారాలు బ్రహ్మ, సనక, సనందన, సనత్సుజాత, సనత్కుమార ఈ నాలుగు బ్రహ్మదేవుడి ముఖాల నుంచి వచ్చాయి, ముఖాల స్వరూపమని, అలాగే వేద స్వరూపమని కూడా ఇంకొక అర్థం ఉందన్నమాట. ఆ అవతారం ఎత్తిన ఆయన ఏకంగా వేదాల స్వరూపం, ఆ వేదాలను ప్రకటించాడు ఆ ముఖాల ద్వారా. అంటే ఈ నలుగురి ద్వారా వేదాలను ప్రకటించిన ఆయన ఈసారి రెండవ అవతారంలో వేదాలను ఎత్తుకుపోయి, తస్కరించడం అంటే ఎత్తుకుపోవడం, ఎత్తుకుపోయిన హిరణ్యాక్షుణ్ణి చంపేసి పృథ్వీ అంటే భూదేవిని ఉద్ధరిస్తాడు. రెండో అవతారం ఏంటంటే ఆది వరాహ రూపం. అంటే తన కోరల మీద వరాహ అవతారం మీకు తెలిసే ఉండుంటుంది. కోరల మీద భూదేవిని నిలబెట్టి భూమిని రక్షించి వేదాలని కూడా రక్షించిన అవతారం వరాహ అవతారం. సాత్వత తంత్ర అనే సర్వలోకోపకారమైన దేవర్షి నారదముని అవతారం విష్ణువు యొక్క మూడవ అవతారం. అంటే ఏంటంటే సాత్వత తంత్రము అంటే అయినా స్వతంత్రంగా ఎక్కడికి కావాలి అంటే అక్కడికి వెళ్ళి అన్ని లోకాలని తిరుగుతూ అందరూ నారద మహర్షి గురించి సినిమాల్లో వాటిల్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆయన్ని ఏమిటో కలహభోజనుడు అన్న పేరు వచ్చిందో లేదో కూడా తెలియకుండానే ఆయనకు ఒక బిరుదు ఆపాదించేసి ఆయనకి ఒక ఏదో తంపులు పెట్టే తగులో మారిలాగా ఒక క్రియేషన్ అనేది సినిమాల్లో వాటిల్లో మీరు చూసుంటారు బహుశా. కానీ నారదుడంత భక్తి ఉన్నవాడు, నారదుడంత విష్ణు భక్తి తత్పరుడు కావచ్చు, ఆయన చేసిన లోకోపకారం కావచ్చు, అందరికీ ఏది మంచిదో ఆయన దాన్నే చేస్తూ వచ్చాడు తప్ప తంపులు మారి కలహభోజనుడు కాదండి నారదుడు. అట్లాంటి నారద మహర్షి యొక్క అవతారమే విష్ణుమూర్తి యొక్క మూడవ అవతారం. స్వతంత్రంగా ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆయన ఏ లోకానికి కావాలంటే అక్కడికి వెళ్ళగలడు. అలాగే దేవుళ్ళకి కావచ్చు, మానవులకి కావచ్చు, లోకానికి ఏది మంచిదో, లోక కళ్యాణము అంటే, కళ్యాణము అంటే పెళ్ళి ఒకటి అని కాదు, కళ్యాణము అంటే మంచిది, మంచి జరిగేది. సో అలాంటి లోక కళ్యాణం కోసం అని చెప్పేసి ఆయన సాయశక్తులా ప్రయత్నించి ఎప్పుడూ విష్ణు భక్తితో ఉన్నటువంటి వాడు నారద మహర్షి. అలాంటి నారద మహర్షి అవతారమే విష్ణుమూర్తి యొక్క మూడవ అవతారం. ఇక్కడ నిష్కామం, ఆయనకి ఏ కోరిక లేదు. నిష్కామం అంటే నారద మహర్షి, కామము అంటే కోరిక, ఏ కోరిక లేనివాడు, తన కోసం అంటూ లేకపోవడం అన్నమాట. అంటే ఆయనకి ఇది కావాలి, అది కావాలి, నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పేసి ఒక కోరిక అంటూ ఆయనకి స్వంతగా ఏమీ లేదు. సకల జగత్హితమే ఈ అవతార పరమార్థం. ఇందాక నేను చెప్పినట్టుగా లోక కళ్యాణం కోసం మొత్తం జగత్తు అంటే అంతా వస్తుంది, పైన లోకాలు, కింద లోకము, భూలోకం అన్నీ కలిపి లోకోపకారం చేయడం, ఆ వాళ్ళకి మంచి జరగడం, హితం అంటే మంచి, ఇది మాత్రమే ఈ అవతారం యొక్క అర్థం అన్నమాట, పరమార్థం, లోపల దాగున్న సత్యం. నర నారాయణ అవతారం నాలుగవది. ఈ అవతారంలో శ్రీహరి ప్రధానోద్దేశం ధర్మరక్షణ కోసం కఠోర తపమాచరించడం. ఈ అవతారాన్ని దేవదానవులు రెండు వర్గాలు అర్చించాయి. నాలుగో అవతారం వచ్చేసి నరనారాయణ అవతారం. వినడానికి నరనారాయణ అవతారం అని అనిపించిన ఇక్కడ ఇవి రెండు, అంటే నరుడు నారాయణుడు రెండు రకాలుగా విష్ణుమూర్తి అవతరించాడు. ఈ అవతారంలో విష్ణుమూర్తి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధర్మరక్షణ మాత్రమే. ఆ ధర్మరక్షణకి తపస్సు కూడా చేశాడు. అది కూడా ఎట్లాంటిది, కఠోరమైన తపస్సు చేశాడు. అటువంటి అవతారం అన్నమాట. ఈ అవతారాన్ని మాత్రం సాధారణంగా విష్ణుమూర్తి దానవ వైరి అన్న పేరు తెచ్చుకున్న ఆయన, అంటే దానవులకి శత్రువు, రాక్షసులకి శత్రువు అని పేరుంది విష్ణుమూర్తికి. అలాంటిది ఈ నరనారాయణ అవతారాన్ని మాత్రం దానవులు కూడా దేవతలతో పాటు పూజ చేశారట.
ఇహ శ్రీహరి ఐదో అవతారం కలి ద్వారా ధర్మ విప్లవం సమాప్త స్థితికి తెచ్చే కపిల రూపం. తన శిష్యుడైన ఆసురి అనేవానికి అన్ని తత్వాలను నిర్ణయ రూపంలో చెప్పగలిగే సాంఖ్యం బోధించడానికి నారాయణుడు ఈ రీతిగా కపిలమునిగా అవతరించాడు. కపిల మహర్షి అని ఒక మహర్షి ఉంటారు. ఆయన అవతారమే ఈ శ్రీహరి యొక్క విష్ణుమూర్తి యొక్క ఐదవ అవతారం. అంటే కలిధర్మం అని ఉంటుంది. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కదా. కలి ద్వారా ధర్మ విప్లవం సమాప్త స్థితికి, అంటే ధర్మం అంతా నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా మొత్తం సమాప్తం అయిపోయే స్థితికి వచ్చినప్పుడు ఆ కపిల రూపం వస్తుందన్నమాట. ఆ కపిల రూపంలో ఉన్న శ్రీహరి తన శిష్యుడైన ఆసురి అనే అతనికి, ఆయన శిష్యుడికి ఆసురి శిష్యుడి పేరు, అన్ని తత్వాలు నిర్ణయ రూపంలో చెప్పగలిగే సాంఖ్యం అనే ఒక శాస్త్రాన్ని బోధించడానికి నారాయణుడు అంటే విష్ణుమూర్తి కపిలమునిగా ఈ రీతిగా కపిలముని అవతారం ఎత్తాడనమాట. ఇవి విష్ణుమూర్తి యొక్క 5 అవతారాలు. మిగతావి మనం మళ్ళీ తర్వాత తెలుసుకుందాం.